రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఫిబ్రవరి ఐదో తేదీన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఆ కార్యక్రమంలో విద్యార్థులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వైకాపా జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబంపాటి విజయరాజులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లించకుండా తాత్సారం చేయడం పట్ల విద్యార్థులు అనేక అవస్థలు ఎదుర్కొంటున్నారని, గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఇటువంటి ఇబ్బందులు లేవని ఆయన గుర్తు చేశారు. సకాలంలో విద్యార్థుల ఫీజులు చెల్లించకపోవడం వల్ల వారికి హాల్ టికెట్లు ఇవ్వకపోవడం, ఫీజులు కట్టని విద్యార్థులను కాలేజీల నుంచి యాజమాన్యాలు పంపించివేయడం, ఇటువంటి అవమానకర సంఘటనలతో విద్యార్థులు తీవ్ర అవమానాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైకాపా ఏలూరు ఇన్ఛార్జి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, సూపర్ సిక్స్ పథకాలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆ పథకాలను తుంగలో తొక్కుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల నాయకులు, కార్యకర్తలు, విద్యార్థి సంఘాలు అధిక సంఖ్యలో తరలివచ్చి జయప్రదం చేయాలని మామిళ్లపల్లి జయప్రకాష్ పేర్కొన్నారు. అనంతరం ధర్నాకు సంబంధించిన పోస్టర్లను నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నగర వైకాపా అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, మాజీ డిప్యూటీ మేయర్ నూకపేయి సుధీర్ బాబు, బీసీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, కిలాడి దుర్గారావు, పల్లి శ్రీనివాసరావు, ఎస్సీ నాయకులు, కార్పొరేటర్లు, వైకాపా శ్రేణులు పాల్గొన్నారు.
ఫీజు పోరు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరిపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా, అలాగే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో అందరూ నాయకులతో కలిసి ఏలూరు యొక్క వైఎస్ఆర్ విగ్రహం ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు కూడా మరి అలాగే ఈ యొక్క సమస్యలపైన ప్రత్యేకంగా DO గారికి కూడా మెమోరాండం ఇచ్చేటువంటి కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్, ఈ రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తున్నటువంటి ఈ కూటమి సర్కారుపై నిరసన గళమే ఈ ఫిబ్రవరి ఐదో తేదీన జరిగేటువంటి ఫీజు పోరు. పేద పిల్లలపై కక్ష సాధింపు చర్యలు దిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ పెట్టి రాక్షస ఆనందాన్ని చూస్తున్నారు ఈ ప్రభుత్వ అధినేతలు. వీటికి ప్రత్యేకంగా కేటాయించవలసిన నిధులు కేటాయించి వీళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ ప్రభుత్వం పైన ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమంలో మరి రేపు ఫిబ్రవరి ఐదో తేదీన విజయవంతం కావడానికి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతో కాకుండా విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రుల సహాయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని మరి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఈ రోజున మా వైఎస్ఆర్ పార్టీ సెంట్రల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదో తారీఖు విద్యార్థుల యొక్క ఇబ్బందులు, విద్యార్థుల యొక్క చదువులు మధ్యలో ఆగిపోయే స్థితిలో ఉన్న దాని మీద ఫీజు పోరు అనే కార్యక్రమం మీద పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఏలూరు నియోజకవర్గంలో మా పార్టీ కార్పొరేటర్లు, సిటీ ప్రెసిడెంట్ గారు, నాయకులు అందరూ కలిసి రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు ఫైర్ స్టేషన్లో మా అధినాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి కలెక్టర్ గారిని కలిసి, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి, అక్కడ నుంచి డిఈఓ గారిని కలిసి పిల్లల యొక్క ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల మూలన వాళ్ళ చదువులు ఆగిపోవటాలు, కాలేజీలో వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకపోవటం, వీటన్నిటి గురించి మాట్లాడటం జరుగుతుంది.
విద్యమే పెట్టేది డబ్బులు మనం పెట్టుబడిగా చూడకుండా మంచి భవిష్యత్తుకి చూస్తున్నాం. మనం ఎన్ని కోట్ల రూపాయలైనా సరే విద్య మీద మనం వెచ్చిద్దామని చెప్పారు. మరి మీరు అంత చెప్పిన మనిషి, ఉన్నంత సీనియర్ అన్న మనిషి, మరి మీరు విద్య ఫీజుకి సంబంధించి ఇంతవరకు ఒక రూపాయి మీరు ఇది చేయలేదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి ఐదో తారీఖున పిలిపించిన కార్యక్రమానికి వేలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.
ఫిబ్రవరి ఐదున వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన ఫీజు రీఎంబర్స్మెంట్, అలాగే వైఎస్ఆర్సీపీ ఫీజు పోరులో రేపు ఫిబ్రవరి ఐదున విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మా పార్టీ సభ్యులు అందరం కలిసి కలెక్టరేట్కి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా పేద విద్యార్థులు చదువుకోకుండా, పేద విద్యార్థులని చదువుకు వెళ్ళనివ్వకుండా, ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లించకుండా దాదాపు అన్ని కాలేజీల్లోనూ, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, అట్లాగే arts college, arts and science కాలేజీల్లో దాదాపు వేల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్ పెండింగ్ ఉంచింది ఈ ప్రభుత్వం. మా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పోరును ఫిబ్రవరి ఐదున జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.